ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులు అందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మరి ఈరోజు బాబాగారు మనకి ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారు, మరి ఆ సందేశం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏమిటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే మరి ఈరోజు ఈ వీడియో అయితే చూద్దామండి. బిడ్డ, నీ కోరిక తీరలేదని నువ్వు కోపంగా ఉన్నావంట కదా. మరి నీ కోసం ఆ శివుడు మరి 5 అతిపెద్ద శుభవార్తలను తీసుకుని వచ్చారంట. మరి చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే విని తీరాలంట. మరి అది కూడా నీ కంటపడ్డటువంటి 30 నిమిషాల్లో విని తీరాలంట. నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా కూడా ఆ శివుడు మరి పలకరంట. మరి అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటి, ఆ సందేశంలో మనకి శివుడు ఎలాంటి అద్భుతమైనటువంటి అవకాశాలు ఇవ్వబోతున్నారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం అండి. శ్రీ సాయిబాబా వారి ఆ దివ్యమైనటువంటి ఆశీస్సులతో జాతకం చెప్పబడును, సమస్యలు పరిష్కారం చేయబడును. మీరు ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో చోట్ల జాతకాలు చెప్పించుకున్న ఫలితం రావటం లేదా? మీ జీవితంలో ప్రేమ సమస్యలు, పెళ్ళి, అలాగే ఆలస్యం, మరి భార్యాభర్తల మధ్య విభేదాలు, మరి కుటుంబంలో నిత్యము కూడా గొడవలు, ఇవన్నీ కూడా మీరు అలసటకు గురి చేస్తున్నాయా? మరి ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే ఆ సమయం అయితే వచ్చేసిందండి. ఎందుకు అంటే మన వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు వారి యొక్క దివ్య అనుభవంతో మరి వేలాది మంది జీవితాల్లో వెలుగును ప్రసాదించారు. మరి సాయిబాబా కృపతో వారి జీవితాలు అన్నీ కూడా మారిపోయాయండి. మరి గుప్త సమస్యలైనా, అలాగే కుటుంబ సమస్యలైనా, ప్రేమ పెళ్ళిళ్ళ సమస్యలు ఏవైనా సరే మన రాజు గురూజీ గారి చేతుల్లో పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందనే ప్రజల్లో ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరి మీరు ఎక్కడ ఉన్నా సరే ఫోన్ ద్వారా 24 గంటల్లో మీ సమస్యకు సరైనటువంటి మార్గాన్ని అలాగే దివ్య పరిహారాన్ని పూర్తిగా చెప్పబడుతుంది. మరి ఇక ఆలస్యం చేయకండి, మీ మొబైల్ తీసుకోండి. మరి సాయిబాబా వారి ఆశీస్సులు పొందాలి అంటే, మీ జీవితం మారాలి అనుకుంటే వెంటనే కాల్ చేయండి. మరి ఫోన్ నెంబర్ ఏంటి అంటే 9908224144. ఇంకొకసారి ఫోన్ నెంబర్ చెప్తున్నానండి, 9908224144. ఇక సందేశానికి వెళ్ళి ఇక బాబా గారి సందేశాన్ని విషయానికి వస్తే, బిడ్డ, కోరిక తీరలేదని నువ్వు చాలా బాధపడుతూ ఉన్నావంట, కన్నీళ్లు పెట్టుకుంటున్నావంట, చాలా కోపంగా ఉన్నావంట కదా. భగవంతుడు కూడా నిన్ను వదిలేశాడు, నా చెయ్యి వదిలేశాడని దైవాన్ని కూడా నువ్వు నిందిస్తున్నావు, దూషిస్తున్నావు. మరి ఆ కోరిక తీరట్లేదని బాధపడిపోతూ ఉన్నావంట. కాబట్టి నీ యొక్క ఈ ఆర్తిని చూసి ఆ శ్రీశైల మల్లన్న నీ దగ్గరకు వచ్చి నీకు 5 శుభాలను అందివ్వబోతున్నానట. మరి అయితే నీకు తీరని ఆ కోరికలు ఎందుకు మిగిలిపోయాయి, ఎందుకు బాధపడుతున్నావు అంటే నువ్వు సరిదిద్దుకోవాల్సినటువంటి తప్పులు కూడా చాలా ఉన్నాయంట తల్లి. మరి బిడ్డ, నువ్వు మార్చుకోవాల్సినటువంటి నీ లక్షణాలు గుణాలు కూడా చాలా ఉన్నాయంట. మరి ముందుగా అవేంటో చెప్పి ఆ తర్వాత నీకు మరి ఆ శ్రీశైల మల్లన్న నీకు ఎలాంటి సందేశాలు అందించబోతున్నారో చెప్తాను, నువ్వు జాగ్రత్తగా విను. అయితే ఎవ్వరు లేనప్పుడు మాత్రమే, చుట్టూ ఎవ్వరు లేనప్పుడు మాత్రమే ఒంటరిగా నువ్వు ఈ సందేశాన్ని వినాల్సి వస్తుంది. మరి ఎందుకు నీ సాయి ఇలా హెచ్చరిస్తున్నాడు అన్నది నీకు తర్వాత తెలుస్తుంది. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా మరో 5 రోజుల్లో నీకు అతిపెద్ద 5 శుభవార్తలు చెప్పబోతున్నారు. మరి నీ చెవున పడిపోతున్నాయి, నీ కంట పడిపోతున్నాయి. కాబట్టి నువ్వు జాగ్రత్తగా వాటిని అందుకో, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు. ముందుగా నువ్వు తెలుసుకోవాల్సిన తప్పులు ఏంటి, అలాగే సరిదిద్దుకోవాల్సిన తప్పులు ఏంటో చెప్తాను విను. వాటిని సరిదిద్దుకున్నావు అంటే మరి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇక నువ్వు ఎలా ఉంటావు, నీ మనస్తత్వం ఎలా ఉంటుంది, నువ్వు నలుగురితో ఎలా నడుచుకుంటావు అని అంటే గనక కొన్ని నీకు తెలియని విషయాలు కూడా ఉన్నాయి తల్లి. అవి ఈరోజు నీకు కూడా చెప్పబోతున్నాను. మరి నువ్వు చేసినటువంటి తప్పులు ఏంటో, అలాగే పొరపాట్లు ఎలా వేదంగా సరిదిద్దుకోవాలో, ఎలా నడుచుకోవాలో ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమయ్యేలా చెప్తాను. ఒక్కొక్కసారి ఎలా ఉంటావంటే నీ మనసులో మరి ఎదుటివారు ఏ విధంగా అనుకుంటున్నారు, వాళ్ళు ఎంత ఎంత బాధపడిపోతూ ఉంటున్నారు అని చెప్పేసి నీకు ఎలాంటి కష్టం కలిగించినా సరే నువ్వు ఎదుటివారికి చెప్పవు. మరి ఒక గూఢచారి సమాచారాన్ని చక్కగా పనికొస్తావు బిడ్డ. ఎందుకంటే నువ్వు ఏదైనా సరే గుట్టు రాబట్టాలంటే దిట్టంగా రాబడతావు. అంత తెలివి, అలాగే ఇంకా అబద్ధాలు చెప్పాలి అంటే నీ దగ్గర చాలా కష్టం. ఇతరులు చెప్పే విషయాలు కూడా నీకు నిజానిజాలు నిగ్గు తేలుస్తావు తల్లి. మరి అంటే ఎవరైనా సరే అబద్ధం చెప్తే ఇట్టే పసిగట్టేస్తావు, అబద్ధం చెప్తున్నాడని పసిగట్టగలవు. అంతటి తెలివితేటలు నీలో ఉన్నాయి. కానీ ఆ సిద్ధాంతాలు రోజు రోజుకు ఒక్కొక్కసారి మార్చుకునేటువంటి మనస్తత్వం, మరి అలాంటి వాళ్ళు నువ్వు ఎప్పుడు దూరంగా ఉంచుతావు. అలాంటి మనస్తత్వం నీది కాదు. కాబట్టి మరి నీ యొక్క స్థితి ఏదైతే ఉందో దాన్ని దృఢంగా సంకల్పించుకుని నీకు దృఢ సంకల్పం అనేది జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడుతూ ఉంటావు. మరి నీకు మంచితనం పట్టిందల్లా బంగారం చేసుకోవాలనే ఒక కోరిక నీకైతే ఎప్పుడూ ఉంటుంది. కానీ చివరికి ఒక కోపం వలన మరి చాలా బాధలు పడుతూ ఉంటావు. నీకు చాలామంది శత్రువులు తయారవుతున్నారు తల్లి. ఎందుకంటే ఎక్కువ కోపం ఉంటుంది కనుక అలాంటి కోపం ఉన్నవారంటే ఎదుటి వారికి కొంచెం శత్రువులుగా పరిగణింపబడతారు. మరి శత్రుత్వం పెరుగుతుందంటే మరి నీ కోపం వచ్చిన ప్రతిసారి కూడా అది తారాస్థాయికి వెళ్ళిపోతుంది. మరి తారాస్థాయిలో ఉంటుంది కాబట్టి నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని నీ వాళ్ళే నిన్ను దగ్గర నుంచి దూరంగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. మరి నీకు కనుక ఎక్కువ కోపం వచ్చింది అంటే ఆ కోపానికి ఖచ్చితంగా ఎవరో ఒకరు నీ చేతిలో బలి అయిపోవాల్సిందే. మరి అలా బలి ఉంటే మరి ఎంత ఇదిగా ఉంటుంది అంటే మరి నీ నిర్లక్ష్యానికి గురి కావాల్సి వస్తుంది, నీ మాటలకు గురి కావాల్సి వస్తుంది, నీ సహనానికి గురి కావాల్సి వస్తుంది. ఏది ఉంటే అది సూటిగా మాట్లాడిపోతూ ఉంటావు. అలాగే ఆ మాటలు విని మనసు గాయపరచుకోవడం కంటే నీకు దూరంగా ఉంచడమే మంచిదని చెప్పేసి నీ కుటుంబ సభ్యులు కానీ, అలాగే నీకు తోడు నీ దగ్గరగా ఉన్న వాళ్ళు కానీ, నీ ఆప్తులు కానీ అనుకుంటూ ఉంటారు. అందుకే నీకు కోపం తెప్పించకుండా ఉండడానికి చాలా ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు. కోపం వచ్చే పనులు చేయకుండా ఉండడమే దీనికి పరిష్కారం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అయితే ఎంత కోపం వచ్చినప్పటికీ అది కాసేపే. మరి తాటాకు మంటలాగా జస్ట్ అప్పటికప్పుడే బగ్గున రాజేసుకుంటుంది, అప్పటికప్పుడే చల్లారిపోతుంది. మరి ఆ క్షణం ఒక్కసారే ఉంటుంది. చూసావా మరి ఆ కాసేపు ఎంత అల్లకల్లోలం సృష్టిస్తున్నావు అని చెప్పేసి నీకు తెలియట్లేదు. అందుకే నిన్ను ఈ విధంగా బోలాశంకరుడికి మరి మన శంకర స్వామికి కోపం వస్తే ఎలా ఉంటుంది, బోలాశంకరుడికి అది కొద్దిసేపే ఉంటుంది. మరి అలాంటి కోపంతో నువ్వు ఉన్నావంటే మరి నువ్వు ఎంత బాగా ఉన్నా కానీ ఇలాంటి చిన్న చిన్న కోపముల వల్ల నీకు నీ యొక్క జీవితమే దుర్భరం అయిపోతుంది. మరి కాబట్టి నువ్వు ఈ క్షణం నుంచి ఆ యొక్క కోపాన్ని పూర్తిగా నీకు తగ్గించుకోవాలి. మరి ఆ బోలాశంకరుడు కోపం వస్తే కోపంతో ఊగిపోతాడు, అలాగే ప్రేమ వస్తే ప్రేమతో పొంగిపోతాడు. నువ్వు కూడా అలానే అని చెప్పవచ్చు. ఎవరైనా సరే మరి నువ్వు అదృష్టం చేసుకున్నావు, అలాగే నీకు కోపం ఎక్కువ అని చెప్పేసి అంటే నువ్వు తట్టుకోలేవు. మరి అది ఎంతవరకు అంటే ఎవరైనా సరే తప్పు చేస్తే బోలాశంకరుడు నన్ను తప్పైపోయింది, నన్ను క్షమించు అని చెప్పేసి అని శరణు కోరామంటే మరి ఆయన అనుగ్రహించి తీరుతాడు. అలాగని నువ్వు ఏంటంటే నా తప్పు మన్నించు, నేను తెలిసి తెలియక ఏదో తప్పు చేశానని చెప్పేసి ఎవరైనా అనగలిగితే వెంటనే వారిని క్షమించే గుణం కలదని నువ్వు అన్నీ కూడా మర్చిపోతావు. దయచేసి నన్ను క్షమించని ఎప్పుడైతే ఎవరైనా అడిగారో వారు ఇక మరి ఆ వెంటనే వారి నుంచి జాలి చూపించి నీ కరిగిపోయే మనస్తత్వం నీది తల్లి. మరి నువ్వు అనుగ్రహం చూపిస్తావు తల్లి. మరి ఇక అంతేకాకుండా ఒక్కొక్కసారి అయితే నాది అని అనుకుంటావు అంటే దాన్ని ఖచ్చితంగా నాదే అన్న పంతం నీది, ఎప్పటికీ కూడా దాన్ని వదులుకోకూడదు అని చెప్పేసి ఒక గట్టి దృఢ నిశ్చయంతో ఉంటావు. ఆర్థికంగా కూడా ఎంతో నష్టపోవడం జరుగుతుంది బిడ్డ. మరి ఇది వరకు కాలంలో అయితే ఎందుకు ఇంత ఆర్థిక పరంగా అభివృద్ధి అన్నది లేక, ఒకవేళ వచ్చిన అనవసరపు ఖర్చులు, వృధా ఖర్చులు, వృధా ప్రయాసలు, ఇలా ఆర్థిక పరంగా ఎన్నో చవి చూడాల్సి వచ్చింది. మరి చాలా వరకు అప్పులు కూడా చేశామని దానివల్లే మరి అవన్నీ కూడా నీ కోపం వల్లనే ఊగిపోతూ ఉండడం వల్లనే మరి ఎక్కువ శాతం ఆర్థికంగా నష్టపోయావు బిడ్డ. మరి కానీ ఆర్థికంగా నష్టపోయినట్లుగా నువ్వు నష్టపోయినట్లు ఎవ్వరూ కూడా నష్టపోలేదని కూడా చెప్పాలి. దాని నుంచి నువ్వు తేరుకోవడానికి కొన్ని చాలా బాధపడతావు, చాలా ఎన్నో కష్టాలు పడ్డావు. మరి ఇంత కోపం కూడా వస్తూ మరి ఈ విధంగా నీకు ఈ 5 శుభవార్తలు అందించబోతున్నాను అంటే మరి దానివల్ల నువ్వు ఈ కోపాన్ని తగ్గించుకుని ఆ యొక్క శుభవార్తలను నువ్వు నీ జీవితంలో ఆహ్వానించుకున్నావంటే నీకు ఖచ్చితంగా నువ్వు ఉన్నత శిఖరాలను అందుకోగలుగుతావు బిడ్డ. మరి ఇది నీకు నా మాటగా, మన శంకరుడి మాటగా నేను చెప్తున్నాను తల్లి. మరి నీకు నా బిడ్డడికి ఎలాంటి సంతోషాలు తీసుకురావాలో నేను ఎప్పుడు కూడా దానికోసమే ఆలోచిస్తూ ఉంటాను. మరి తల్లిదండ్రులకు బిడ్డల సంతోషాలే కదా మరి ముఖ్యం. మరి నువ్వు నా బిడ్డ, నా బిడ్డకి సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండగలుగుతాను. కాబట్టి నీ సంతోషాలపు తాళపు చెవిని మరి నా శివుడు ద్వారా నేను తీసుకుని వచ్చాను. మరి నువ్వు ఈ తాళపు చెవి తీసి నీ యొక్క సంతోషాల ఆనందాన్ని నువ్వు పెట్టెను తెరిచావంటే నీకు దానిలో వెలకట్టలేనటువంటి ఆనందాన్ని నువ్వు చవి చూస్తావు. అలాగే ఆ యొక్క నిధిని నువ్వు సంపాదించుకుంటావు. ఆ ఆనందాల నిధి అనేది నీకు ఎప్పుడు కూడా శుభవార్తలు తీసుకొచ్చి పెడుతుంది. అందులో ఈ ఆనందాల నిధిలో 5 శుభవార్తల్లో మరి ఒక శుభవార్త ఏమిటి అని చెప్పేసి అంటే దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. మరి నీ ఇంట్లో అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయో. మరి నీ ఇంట్లో పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఇప్పుడు ఈ క్షణం అయితే పెళ్లి సంబంధాలు కుదురుతాయి తల్లి. పెళ్లి బాజాలు అయితే మోగుతాయి. చక్కగా కుటుంబ శుభకార్యాలన్నీ కూడా జరుగుతాయి. ఈ విషయాన్ని కూడా నువ్వు గుర్తుపెట్టుకో తల్లి. ఇది మొదటి వార్త అయితే ఖచ్చితంగా పెళ్లికి సంబంధించిందే నీ జీవితంలో ఉండబోతుంది. లేదా ఒక శుభవార్త, పెళ్లి కానీ అలాగే ఏదైనా శుభవార్త కానీ శుభకార్యం కానీ ఎంతకాలం నుంచో నువ్వు అది ఆలోచిస్తూ ఉన్నావు, మరి అది ఎంతకాలం నుంచి వాయిదా పడుతూ ఉన్నది. మరి ఈ 5 రోజుల్లోనే ఆ యొక్క పెళ్ళికి లేదంటే ఆ యొక్క శుభవార్తకి ఒక పునాది అయితే జరగబోతుంది. అలాగే దానికి అంకురార్పణ జరగబోతుంది అని చెప్పేసి అని నువ్వు విని తీరాలి బిడ్డ. మరి ఇక 4 శుభవార్తలు ఉన్నాయి కదా, మరి జాగ్రత్తగా విను. కానీ ఈ 5 శుభవార్తలు కూడా నువ్వు విన్నావంటే నీ పరిహారాలు అలాగే నీకు కొన్ని కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుంది బిడ్డ. మరి నీ ఖచ్చితంగా నువ్వు పాటించాలి కొన్ని కొన్ని విషయాలు. మరి అవి ఏంటో కూడా నీకు చాలా జాగ్రత్తగా ఈరోజు నీకు సాయి చెప్పబోతున్నాడు. మరి జాగ్రత్తగా విను. అంతేకాకుండా ఈ 5 కూడా అతిపెద్ద గుడ్ న్యూస్లు లభించబోతున్నాయి కాబట్టి వదులుకోకుండా చాలా జాగ్రత్తగా చూడు. ఎందుకు అంటే కనుక ఇక్కడ ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే చూడ బిడ్డ అని చెప్పాను కదా. మరి అది ఎందుకు చెప్పానో తెలుసా కనుక మరి ఈ సందేశం ఈ వీడియో అందరూ ముందు కూడా నువ్వు చూసినట్లయితే ఆ శుభవార్త లభించబోతుంది అని చెప్పి వారికి అర్థమైపోతుంది. కాబట్టి వారికి మంచి గుడ్ న్యూస్ అందబోతున్నాయి, శుభవార్తలు రాబోతున్నాయి అని వారికి అర్థమైపోతుంది. అలా అర్థమైతే కనుక ఆ సమయంలో వాటిని అవి జరగకుండా వాళ్ళు ఎంతో చూడడానికి నీ మీద ఎప్పటి నుంచో కక్ష కట్టుకుని ఉండి ఉంటారు. మరి అలాంటి వార్తలు మరి నువ్వు వారి దృష్టికి తీసుకెళ్ళకూడదు. మరి వాళ్ళు కొంచెం ఈర్ష్య అసూయ మనసులో కలిగించుకుని ఒక్కసారిగా అలా వచ్చినటువంటి నీకు ఆ శుభవార్తలకు వాళ్ళు కుళ్ళిపోయి నీ మీద కక్ష పెంచుకుని నీకు ఆ శుభవార్తలు జరగకుండా చేయడానికి చూస్తారు. మరి మంచి వాళ్ళతో పాటు చెడ్డవాళ్ళు కూడా ఉంటారని చెప్పి నువ్వు గుర్తించు తల్లి. మంచి వాళ్ళు నీ శుభవార్తలను విని ఆనందించి మనసులో కొంచెం నవ్వుంటే నువ్వంటే చాలా ఇష్టమైన వాళ్ళు మరి చాలా పొంగిపోతారు. మరి నా బిడ్డ, నా యొక్క శ్రేయోభిలాషికి ఎంతటి అద్భుతమైనటువంటి ఇది జరుగుతుంది. కానీ కొంతమంది చెడ్డవాళ్ళు అయితే ఉంటారు. మరి వాళ్ళైతే నిన్ను ఎప్పుడు కూడా పైకి ఎదగకూడదని చూస్తూ ఉంటారు. మరి ఎవ్వరు, అందుకనే నేను చెప్పింది, ఎవ్వరూ లేనప్పుడు ఒంటరిగా గదిలో కూర్చుని మాత్రమే చూడు తల్లి. మరి నీ యొక్క కోపం తగ్గించుకునే ప్రయత్నాలు కూడా నువ్వు మొదలు పెట్టాలి. చక్కగా నీ యొక్క కోపాన్ని తగ్గించుకుని అలాగే నలుగురితో అలాగే మనుషులతోని నువ్వు కలవడం మొదలుపెట్టావు అంటే ప్రతి ఒక్కరూ అండదండతో నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. అలాగే నీకు సహాయం కూడా అందగలుగుతుంది. నువ్వు ఎవరితో అయితే నువ్వు ఆనందాన్ని పంచుకుంటూ ఉంటావో వాళ్ళతోనే ఎప్పుడు కూడా పరస్పరం విభేదాలు మాని, వాళ్ళతో కోపాలు మాని, వాళ్ళ ఆనందాన్ని దగ్గర చేసుకో. మరి ఒక్కొక్కసారి భరించలేనటువంటి బాధ వచ్చినప్పుడు నీ అన్న వాళ్ళే నీకు మనసుకు దూరంగా వెళ్తారు. మరి వాళ్ళ కుటుంబ సభ్యులైతే నువ్వు అది ఎందుకు అవుతుంది అని చెప్పేసి నువ్వు ఒక్కసారి నువ్వు ఆలోచించుకుని వాళ్ళను ఒక క్షమాపణపూర్వకంగా ఒక క్షమాపణ అయితే చెప్పు. దానివల్ల నీకు నష్టమైతే ఏమి కాదు. మరి దానివల్ల వాళ్ళు నువ్వు ఎంతటి క్షోభను అనుభవిస్తున్నావో వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వారు నిన్ను నీ నుంచి దూరం అవ్వకుండా దగ్గరగా ఉండడానికి ప్రయత్నిస్తారు. ఎంత కష్టం నుంచి బయటపడ్డావో వాళ్ళకి ఒక్కసారి చెప్పు. అలాగే నువ్వు పడేటువంటి బాధ ఏంటో అది వాళ్ళకి పోసుకొచ్చినట్టు చెప్తే నీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారిని గురించి ఎప్పుడూ కూడా ఇంకా ఆలోచిస్తూనే ఉంటారు. కాబట్టి మంచివారితో మాత్రమే, నీ మేలు కోరే వారితో మాత్రమే నువ్వు మనసు విప్పి మాట్లాడాల్సి ఉంటుంది. మరి వారు ఏదైనా సరే సహాయం కావాలనుకుంటే తప్ప ఎదుటి వ్యక్తులతో నువ్వు మాట్లాడవద్దు. కాబట్టి నువ్వు బయటకు వచ్చి చక్కగా జనాల్లో కలిసి మనుషులతో తిరుగుతూ అందరితోనూ కలుపుగోరుతనంగా ఉంటూ మాట్లాడడం చేస్తే అందరూ కూడా చక్కగా ముసులుకోవడం అనేది జరుగుతుంది. అప్పుడు నీకు చాలా మంచిది అవుతుంది తల్లి. మరి నీకు చాలా మంచి చేకూరుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరితోనూ కూడా కలవడానికి ప్రయత్నం అయితే చెయ్యి బిడ్డ. ఒంటరిగా ఎప్పుడు కూడా కుమిలిపోకు. ఇక నీకు ఏవైతే శుభవార్తలు వినిపించబోతున్నాయో మరి అందులో రెండవ వార్త ఏమిటి అంటే గనక, నూతన గృహం అనేది నువ్వు కూడా కొనబోతున్నావు లేదా కట్టబోతున్నావు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకు అంటే ఎన్నాళ్ళుగానో నువ్వు సొంతింటి కల అనేది ఒకటి నీకు ఉండిపోయింది. మరి అది నీకు వెంటాడుతూ ఆ బాధ. మరి ఎప్పుడు బాబా నేను నా సొంత ఇంట్లోకి నేను వెళ్తాను, అలాగే నేను ఎప్పుడు నా సొంత ఇంట్లో నేను గడపగతాను అని చెప్పేసి నువ్వు ఎన్నోసార్లు కన్నీళ్ళు పెట్టుకున్నావు తల్లి. మరి ఆ యోగం ఉందా లేదా? మేము అదే ఇంట్లో ఉండాలా, ఆ అద్దింట్లోనే, అలాగే మాకు వేరే ప్రాప్తం లేదా, మాకు సొంత ఇంటికి వెళ్ళే అవకాశం లేదా బాబా అని చెప్పేసి ఎన్నోసార్లు అడిగావు.
మరి అదే ఈ సమయంలో నీ జీవితంలోకి వచ్చేసింది బిడ్డ. ఇక ఎన్నో రోజులు లేదు, నీకు అతి దగ్గరలో నువ్వు ఒక మంచి ఇల్లు అయితే కొనుక్కుంటావు, లేదంటే ఒక మంచి ఇల్లు అయితే కట్టబోతున్నావు. నువ్వు కావలసినటువంటి ఆ ఇల్లు కట్టడానికి కావాల్సినటువంటి భూమి ఏదైతే ఉందో మరి అలాంటి భూమిని అయితే నువ్వు మంచి ప్లేస్లో అయితే కొనబోతున్నావు తల్లి. మరి ఇది నేను అన్నానంటే అది నీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది తల్లి. మరి ఆ శివుడు నీకు ఇలా అందించబడినటువంటి రెండవ బహుమతి ఇది తల్లి. మరి ఇక మూడవ శుభవార్త ఏమిటి అని చెప్పేసి నువ్వు ఆలోచిస్తే బిడ్డ, మరి అది అనారోగ్య సమస్యలతో ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచో నీకు నయం అవ్వకుండా ఎన్నో అనారోగ్య సమస్యలతో నువ్వు బాధపడుతూ ఉన్నావు. మరి ఇప్పుడు అవన్నీ కూడా తగ్గిపోతున్నాయి. ఆ దీర్ఘకాలిక అనారోగ్యాలతో ఎప్పటి నుంచో నువ్వు విలవిల్లాడిపోతూ బాధపడిపోతూ ఉన్నావు. మరి అవన్నీ కూడా ఇప్పుడు తగ్గిపోతున్నాయి, ఇప్పుడు నీకు దూరం అయిపోతున్నాయి. దానికి సరైనటువంటి మందు నీకు దొరుకుతుంది, లేదా ఒక డాక్టర్ నీకు పరిచయం అవుతారు. కాబట్టి నీ సంపూర్ణ ఆరోగ్యం సమస్యలన్నీ కూడా, అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి నువ్వు ఆరోగ్యాన్ని అనుభవిస్తావు తల్లి. ఇక మరి నీకు జరగబోయే నాలుగో శుభవార్త ఏమిటి అంటే, ఒక భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ భూమికి సంబంధించినటువంటి సమస్యలు కూడా నీకు దూరమైపోతాయి తల్లి. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా నీకు కోర్టు సమస్యలు, అలాగే ఏవైనా సరే పోలీస్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరమైపోతాయని చెప్పేసి అని మన శ్రీశైల మల్లన్న స్వామి నీకు ఘంటాపదంగా చెప్పారు. మరి ఈ నాలుగు శుభవార్తలు కూడా నీకు చాలా బాగా అదృష్టంగా భావిస్తున్నావు కాబట్టి ఇక ఐదవ శుభవార్త ఏమిటి అంటే అన్నట్లు కూడా మించినది. మరి ఆ శుభవార్త నువ్వు విన్నావంటే నువ్వు ఎగిరి గంతేస్తావు తల్లి. నువ్వు అలాంటి అద్భుతమైనటువంటి ఆ శుభవార్తనైతే ఇప్పుడు వినబోతున్నావు. మరి ఐదవ శుభవార్త ఏమిటి అంటే, నీ భవిష్యత్తు పరంగా, ఆర్థిక పరంగా అభివృద్ధి అనేది నీకు జరిగి తీరుతుంది తల్లి. నీ యొక్క జీవితంలో లోటు అనేది లేకుండా చేయబోతున్నాను. మీ అప్పుల బాధలు అన్నీ కూడా ఈ సమయంలో తీరబోతున్నాయి. అలాగే నీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో అది నీకు అందబోతుంది తల్లి. ఆర్థిక విషయాల్లో గొప్ప రోజులైతే నీకు రాబోతున్నాయని, నీకు స్వర్ణయుగం రాబోతుందని చెప్పేసి మన శ్రీశైల మల్లన్న అయితే నీకు నొక్కి ఘంటాపదంగా చెప్తున్నాడు. మరి నా బిడ్డ, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, అలాగే ఆనందంగా ఉండాలి, ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి. నీ యొక్క చిరునవ్వు వల్లే కొంతమంది జీవితాలు అనేవి సరిదిద్దుకుంటూ వెళ్ళాలి. అలాగే నువ్వు ఒక లైట్ హౌస్లా మారాలి. నువ్వు లైట్ హౌస్లా మారి ఒక సముద్రానికి లైట్ హౌస్ ఎలా దారి చూపెడుతుందో, ఎలా దిక్సూచి అవుతుందో ఆ విధంగా నువ్వు నీ యొక్క సముద్రం అనేటువంటి జీవనానికి నువ్వు ఒక దిక్సూచిగా మారాలి. అలాగే నువ్వు సమాజంలో కొంతమందికి దిక్సూచిగా మారి, ఆహా నువ్వు ఈ విధంగా చేయాలి అని చెప్పేసి అని నువ్వు అనుకుంటూ నీ యొక్క జీవితంలో మార్పులు అయితే రాబోతున్నాయి. మరి ఆ విధంగా నీకు ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక అవకాశాలు అయితే చాలా లభిస్తాయి తల్లి. అంటే ధన ద్వారాలు అనేవి తెలుసుకుంటాయి. నువ్వు ఊహించినటువంటి విధంగా నీకు డబ్బు వచ్చి చేరుతుంది, నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇక్కడ నిన్ను సాక్షాత్తు ఆ యొక్క శ్రీశైల మల్లన్నే నిన్ను ఆశీర్వదించారు కాబట్టి నీకు శుభవార్తలు తీసుకువచ్చాడు కదా. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి శుభవార్తలు సాక్షాత్తు ఆ యొక్క బోలాశంకరుడు నీకు తీసుకుని వచ్చాడు. బోలాశంకరుడు అంటే తెలుసు కదా మరి నీకు, నువ్వు అడిగిన వెంటనే వరాలు ఇచ్చేవాడు. మరి లాంటి అద్భుతమైనటువంటి వరాలు నీకు ఇలా అందించాడు కదా. మరి ఈరోజు ఈ 5 శుభవార్తలను ఆ వరాల రూపంలో నీకు అందించబోయాడు. మరి ఆ విధంగా బోలాశంకరుడు నీ జీవితంలో చేసేటువంటి, నీ జీవితంలో తీసుకొచ్చేటువంటి అద్భుతమైనటువంటి మార్పులు ఇవన్నీ కూడా నీకోసమే తల్లి. నువ్వు ఎంతో ఆనందంగా ఉండాలి. నా బిడ్డ ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటాను. మరి నేను నీకు ఈరోజు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క 5 శుభవార్తలు కూడా మరి ఆ యొక్క శ్రీశైల మల్లన్న కృపతో నీకు వచ్చినవి కాబట్టి ఆ యొక్క బోలాశంకరుడికి నువ్వు ధన్యవాదాలు చెప్పుకోవాలి తల్లి. మరి ఈ విధంగా నా బిడ్డ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, నువ్వు ఎప్పుడు చిరునవ్వునే చిందిస్తూ ఉండాలి అనేది నా కోరిక తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, నువ్వు ఎప్పుడు ఇన్ని బాధల నుంచి విముక్తి పొందాలి. అలాగే నీకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థితి రావాలి. అలాగే నీకు ఉద్యోగం ఏదైతే ఉందో ఆ ఉద్యోగం కూడా నీకు సాధించి తీరుతావు తల్లి. అలాగే నువ్వు అప్పుల బాధలు ఉన్నాయంటే నీ అప్పుల బాధలు అన్నీ కూడా సతమతం అయిపోతూ ఉన్నావు నువ్వు. ఈ అప్పుల బాధలు అన్నింటి నుంచి కూడా నీకు విముక్తి లభిస్తుంది. అలాగే నీ భర్త ఎవరైతే ఉన్నారో నిన్ను బాధిస్తూ ఉన్నారో, మరి అలాగే నీ భార్య ఎవరైతే ఉన్నారో బాధిస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా నిన్ను నీ యొక్క విలువలను తెలుసుకుని నీతో చాలా హ్యాపీగా ఉంటారు. నీ యొక్క జీవితం అన్యోన్యంగా సాగుతుంది. మరి ఈ విధంగా అద్భుతమైనటువంటి శుభవార్తల వల్ల నీకు నీ జీవితమే మారిపోతుంది తల్లి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి శుభవార్తలు నువ్వు తిన్నావు కాబట్టి నువ్వు చాలా అదృష్టవంతురాలు తల్లి అంటూ ఈరోజు బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మనం అందరి ముందుకు వచ్చారండి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి సందేశం మీకు బాగా నచ్చింది కదా. మరి ఇలా నచ్చిన వెంటనే మరి నా యొక్క ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు కాబట్టి మరి ఒక్కసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మరి కొంతమంది సాయి భక్తులకైతే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. దానివల్ల వారు కూడా చాలా ఆనందాన్ని పొందడానికి ఆస్కారం ఉంది. మరి కాబట్టి నా చిన్న విన్నపాన్ని విన్నించి మరి ఇంతవరకు మీకు చూసినందుకు మీకు ధన్యవాదాలు. మరి అలాగే మరి రేపటి రోజున మీకు అద్భుతమైనటువంటి మరి యొక్క సాయి సందేశంతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్. సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.